హలో అండి, welcome back to నా కథల ప్రపంచం. మీకు కనుక నా స్టోరీస్ నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. నిన్న నా పాట విని అందరూ సేఫ్గానే ఉన్నారని అనుకుంటున్నా. ఇప్పుడు మనం చెప్పుకోబోతున్నాం మాన్స్టర్ లవ్ స్టోరీలోని ఎపిసోడ్ 6. ఇక స్టోరీలోకి వెళ్ళినట్లయితే వెళ్తున్న అంశుని చూసి పెళ్ళాం అందంగా రెడీ అయితే మెచ్చుకోకుండా తిడుతున్నాడు. ఏం మనిషో ఏమో అని అమ్ము అనుకుంటుండగా బాత్రూంలో నుండి వినిపిస్తుంది అని అంటాడు అంశు సీరియస్గా. ఆ మాటకి పాము చెవులు మాన్స్టర్కి అని చిన్నగా గొనుక్కుంటూ వేరే చీర తీసుకుని చేంజ్ చేసుకోవడానికి డ్రెస్సింగ్ రూమ్కి వెళ్తుంది అమ్ము, జుట్టంతా ముడిపెట్టుకుంటూ. బాత్రూంలోకి వచ్చిన అంశ్ షవర్ ఆన్ చేసి నిలబడి, క్యూటీ, లాస్ట్ 2 years నువ్వు ఏమైపోయావో తెలుసుకోవటానికి ఎంత ట్రై చేసినా చిన్న ఇన్ఫర్మేషన్ కూడా దొరకడం లేదు. నువ్వు నేను ఎంత బాధ పెట్టినా చెప్పడం లేదు. ఎందుకు ఆ ఎదవతో పెళ్ళికి రెడీ అయ్యావు? నువ్వు ఏడుస్తుంటే ఇక్కడ అని గుండెల మీద వేలు పెట్టుకుంటూ చాలా నొప్పిగా ఉందిరా, కానీ తప్పదు, నువ్వు నిజం చెప్పే వరకు నీకు నాకు ఈ బాధ తప్పదు అనుకుంటూ స్నానం చేసి బయటకి వస్తాడు. అంశ్ డ్రెస్అప్ అయ్యి వచ్చేసరికి అమ్ము బెడ్ మీద కూర్చొని రెండు చేతులు గడ్డం కింద పెట్టుకుని ఎటో చూస్తూ దీర్ఘంగా ఆలోచిస్తుంటుంది. తనని అలా చూసి దీనికి వేషాలు బాగా ఎక్కువ అవుతున్నాయి, దేశ ఆర్థిక సమస్య గురించి థింక్ చేస్తున్న లెవెల్లో ఆలోచనలు మునిగిపోయింది, మొగుడొచ్చింది కూడా చూసుకోకుండా అని నసుకుతాడు అంశ్. దాన్ని నువ్వే నీ భార్య కాదన్నావు కదా, అందుకే నిన్ను అది పట్టించుకోవట్లేదేమో అంశ్. ఆలోచనలో ఉన్న అమ్ము దగ్గరకు వచ్చి ఫేస్ వైపు పరిశీలనగా చూసి, ఏ అమృత, హెయిర్ ఫేస్ మీద ఫంకులాగా వేసుకోవడం నీకు ఇష్టం లేదు కదే, మరి ఏంటి పెళ్ళైన దగ్గర నుండి చూస్తున్నా జుట్టు మొహం మీద వేసుకొని తిరుగుతున్నావు అని అడుగుతాడు అంశ్. అంశ్ మాటలకి అతడిని చూసిన అమ్ము తడబడుతూ అది అది అని నసుకుతూ ఏం చెప్పాలో ఆలోచిస్తూ 2 నిమిషాల తర్వాత, ఇష్టాలదేముందిలేండి, మారుతూ ఉంటవి మీకు మారినట్లు అని చిన్నగా అయినా స్థిరంగా చెప్తుంది అమ్ము.
నా ఇష్టాలు ఏం మారాయే అంటూ అమ్ము మీదకి కోపంగా వెళ్ళబోతుంటే కింది నుంచి పెద్దగా భోజనానికి తొందరగా రమ్మని పిలుస్తారు మధుర గారు. నీ పని తర్వాత చెప్తానే అని కోపంగా డోర్ ఓపెన్ చేసుకొని బయటకు వచ్చి, డౌట్ లేదు, ఖచ్చితంగా ఇది నా దగ్గర ఏదో దాస్తుంది, తొందరగా దీని నుంచి విషయం తెలుసుకోవాలని మొహం నార్మల్గా పెట్టుకొని కిందకి వెళ్తాడు. వెనకాలే అమ్ము కూడా వస్తుంది. కిందకు వస్తున్న కొడుకును చూస్తూ 2 సంవత్సరాల తర్వాత ఈ 2 రోజుల నుండి కన్నా మొహంలో ప్రశాంతత కనిపిస్తుందండి అని మురళితో అంటారు మధుర గారు. భార్య మాటలకు చిన్నగా నవ్వుతూ, ప్రేమించిన వాళ్ళు దగ్గరగా ఉంటే ప్రశాంతంగానే ఉంటుంది మధు అని మురళిగారు అంటూ ఉండగా ఆయన ఏమన్నారో అర్థం కాక, ఎవరు ఎవరిని ప్రేమించారండి అని క్వశ్చన్ చేస్తుంది మధు. ఆవిడ అలా అడగగానే తాను ఏం మాట్లాడాడో అర్థమయ్యి, ప్రేమించడం కాదు ప్రేమగా చూసుకునే వాళ్ళు అంటున్నా అని కవర్ చేస్తాడు మురళి. అని ఆయనకు వడ్డించడం స్టార్ట్ చేస్తారు ఆవిడ. వీళ్ళు మాట్లాడుకుంటూ ఉండగా అక్కడికి వచ్చిన అంశ్ వాళ్ళ డాడీ పక్కన చైర్లో కూర్చొని వడ్డించమన్నట్లు అమ్ము వైపు చూస్తాడు. అంశ్ చూపులో అర్థమైనట్లు అతని పక్కన వచ్చి నిలబడి వడ్డిస్తుంది అమ్ము. మీరు కూడా కూర్చోండి మధు అని మురళిగారు అనగానే అమ్ముని అంశ్ పక్కన కూర్చోపెట్టి ఆవిడ కూడా తినటానికి కూర్చుంటారు.
అందరూ తిన్న తర్వాత కన్నా నీతో మాట్లాడాలి, హాల్లో వెయిట్ చేయి నాన్న అని చెప్పి తిన్నవన్నీ సర్దుతారు అత్తా కోడళ్ళు ఇద్దరు. కిచెన్లో సర్దడం అయ్యాక హాల్లోకి వెళ్ళి, కన్నా కీతుకి 6th month వచ్చింది కదా, అన్నప్రాసన చేయాలి నాన్న. ఉదయం గుడికి వెళ్ళినప్పుడు పంతులు గారిని అడిగాను, ఎల్లుండి చేయమన్నారు. కోడలు చెప్పే వరకు నాకు అసలు గుర్తే లేదు కన్నా, పాప అన్నప్రాసన వేడుకను ఇంట్లోనే దగ్గర వాళ్ళని పిలిచి మంచిగా చేద్దామనుకుంటున్నా, ఏమంటావు అని అంశు వైపు చూస్తారు మధుర గారు. పాపకి జరిపించాల్సిన వేడుక కాబట్టి వద్దనలేక, సరే అమ్మా, ఆ ఏర్పాట్లు నేను చూసుకుంటాను, మీరు షాపింగ్ చేసి క్లాత్స్ జ్యువెలరీ ఏమైనా తీసుకునేది ఉంటే అవి చూసుకోండి చాలు అంటాడు అంశ్. అలాగే కన్నా, ఎవరెవరిని పిలవాలో మీ నాన్నగారు చూసుకుంటారు, నువ్వు ఏర్పాట్లు చూసుకో, నేను అమ్ము రేపు షాపింగ్కి వెళ్ళి పాపకి బట్టలు మాకు కావాల్సినవి తీసుకుంటామని, ఇప్పటికే లేట్ అయింది వెళ్ళి పడుకోండి అని చెప్పి వాళ్ళ రూమ్లోకి వెళ్తారు. వెనకే మురళి గారు కూడా. గదిలోకి వచ్చిన అంశ్ డోర్ వేసి గడిపెట్టి వెనకకి తిరగగా పాప దగ్గర పడుకోవడానికి వెళ్తున్న అమ్ముని మోచేయి పట్టి లాగి పక్కనే ఉన్న కబోర్డ్కి లాక్ చేసి, ఏంటే ఇందాక ఇష్టాల గురించి పిచ్చి పిచ్చిగా వాగుతున్నావని తన బరువంతా అమ్ము మీద వేసినట్లు ఆమె మీదకి వాలిపోతాడు. అతని వెచ్చని ఊపిరి మెడవంపుల్లో తాకుతుంటే అమ్ము చేతులు చీర మీద బిగించి పట్టుకుని, నిజమేగా నేను అన్నది అని అంటుండగా, ఏంటి నిజం, నాలో మారిన ఇష్టాలు అని అమ్ము చీరలోంచి నడుము మీదకి చేతులు పెట్టి చిన్నగా నక్కుతూ అడుగుతాడు అంశ్. అతని చేష్టలకు అమ్ము మది వశం తప్పుతుంటే కష్టంగా కంట్రోల్ చేసుకొని, మీరు 2 సంవత్సరాల క్రితం నన్ను తప్ప ఎవరిని ఇష్టపడను, పెళ్లి చేసుకోనని చెప్పి కీతు వాళ్ళ అమ్మని ఇష్టపడలేదా, పెళ్లి కూడా చేసుకున్నారు కానీ కళ్ళ నిండా నీళ్ళతో అంశుని చూస్తూ చెప్తుంటే తనకు నచ్చని మాట ఏదో అమ్ము మాట్లాడినట్లు ఆమెను నిప్పులు కక్కే కళ్ళతో చూస్తూ అమ్ము ఎడమ భుజం మీద బ్లౌజ్ కొంచెం పక్కకు జరిపి గట్టిగా కొరుకుతాడు అంశ్. అంశ్ కొరకడం వలన భుజం మీద ఘాట్లు పడి లైట్గా బ్లడ్ కూడా వస్తుంది. అమ్ము ఆ నొప్పిని పంటి బిగున ఆపుకొని చిన్నగా అని మోన్స్ చేస్తూ కన్నీళ్ళు పెట్టుకుంటుంది. అమ్ము కళ్ళల్లో నీళ్లు చూసి కొంచెం కోపం తగ్గించుకొని కొరికిన దగ్గర పెదాలు నిలిపి ఎంగిలి మందు రాస్తూ తనకి ఊరటనిస్తాడు అంశ్. అంశ్ అలా తడి ముద్దులు పెడుతూ ఉంటే అమ్ము మైమరుపుగా తనకేసి అతన్ని గాఢంగా హత్తుకుంటుంది. అమ్ము అలా హత్తుకోగానే సైడ్ స్మైల్ చేస్తూ అమ్ము నడుము మడతలను సవరిస్తూ మెడ మీద స్కిన్ని మునిపంటితో లాగి అమ్ముతో సక్సెస్ఫుల్గా మళ్ళీ అర్పించి ఆమె మెడవంపుల్లో తలపెట్టుకుని కాసేపు అక్కడే ఉండిపోతాడు అంశ్. మెడవంపుల్లో అంశ్ వెచ్చని ఊపిరి గిలిగింతలు పెడుతుంటే వీపు మీద నుండి చేతులు తల మీదకి తెచ్చి చిన్నగా నిమురుతుంది. కొన్ని నిమిషాలు ఆ స్పర్శను ఆస్వాదించి తల మాత్రమే ఆమెకి కొంచెం దూరం జరిపి, కీతుకి నేను ఎటువంటి పరిస్థితుల్లో తండ్రి అయ్యానో తెలుసుకోకుండా మాట్లాడకు అని కొంచెం బాధ కొంచెం అసహనంతో చెప్తాడు అంశ్. ఈ మాట గుర్తుపెట్టుకోండి ఫ్రెండ్స్, ఫ్యూచర్లో అంశ్ పాప తండ్రి ఎలా అయ్యాడో తెలిసినప్పుడు ఈ మాట ఎందుకన్నాడో మీకు అర్థమవుతుంది.
నేను కూడా అదే చెప్తున్నా కదా అంష్, ఎలాంటి పరిస్థితులలో నేను డబ్బు కోసం పెళ్లి కొప్పుకున్నానో అర్థం చేసుకో. టైం వచ్చినప్పుడు నీకు ఖచ్చితంగా చెప్తాను. అప్పటి వరకు నన్ను నువ్వు దాని గురించి అడగొద్దు ప్లీజ్ అని అంటుంది అమ్ము. వస్తున్న కోపాన్ని కష్టంగా ఆపుకుంటూ, ఏంటి నువ్వు చెప్పేది? డబ్బు కోసం వాడిని పెళ్లి చేసుకోవాలని అనుకోవడానికి రీజన్ నువ్వు చెప్పే వరకు వెయిట్ చేయాలా నేను? నేను రావడం ఒక్క నిమిషం లేట్ అయినా వాడు నీ మెడలో తాళి కట్టేవాడు, తెలుస్తుందా నీకు ఆ విషయం అని అమ్ము బుగ్గలు రెండు నొక్కి పట్టుకొని అడుగుతాడు అంష్. నువ్వు రావడం లేట్ అయి ఉంటే వాడి తాళి కట్టి నన్ను పేరుకు మాత్రమే భార్య చేసుకోగలడు అంష్. నా మనసు శరీరం వాడికి ఎప్పటికీ దక్కవు. కాదు కూడదు భార్య అని బలవంతం చేసినా చస్తానే తప్ప వాడికి మాత్రం నన్ను తాకే అవకాశం ఇవ్వను అని కోపంగా చెప్తుంది అమ్ము. అయినా నీ దృష్టిలో నేను 4 రోజుల క్రితం నుండే నీ భార్యనైతే, నా దృష్టిలో నీకు నా మనసు ఏ రోజు ఇచ్చానో ఆ రోజే నీ భార్యగా ఫిక్స్ అయ్యాను. అమ్ము చెప్పే ఒక్కో మాట తన మనసులోని బాధను తగ్గిస్తుంటే గట్టిగా తనని కౌగులించుకొని, చచ్చిపోతావా నేను కాకుండా నిన్నెవరు తాకినా అని చిరుకోపంగా అడుగుతాడు అంష్. అంష్ ప్రేమగా చుట్టుకోగానే అప్పటి వరకు కష్టంగా ఆపిన ఏడుపును ఒక్కసారిగా తన్నుకొస్తుంటే అంష్ గుండెల్లో తలదాచుకుని చిన్నపిల్లలాగా వెక్కి వెక్కి ఏడుస్తుంది అమ్ము. అమ్ము అలా ఏడుస్తుంటే అంష్ తన ఏడుపు చూడలేనట్లు తనని ఇంకా తనలోకి పొదుముకొని తన వీపు నిమురుతూ, ఏడవకు, నువ్వు చెప్పే వరకు ఆ విషయం గురించి నిన్ను అడగను కానీ కానీ ఏంటి అన్నట్లు చూస్తుంది అమ్ము అంష్ని. నువ్వు ఈ 2 years ఎక్కడున్నావు, నన్ను ఎందుకు కలవలేదో చెప్పాలి అని మార్ధవంగా అడుగుతాడు అంష్. అంష్ అలా అడగగానే అతనిని దూరం జరిపి చెప్పలేను అన్నట్లు తల అడ్డంగా ఊపుతుంటే భస్మం చేసేటట్లు చూస్తూ కొట్టడానికి చేయి పైకెత్తి అంతలోనే ఆమెని కొట్టాలని మనసు రాక ఎందుకు చెప్పవు అని కోపంగా అడుగుతాడు అంష్. మీరు కొట్టినా తిట్టినా నేను ఇప్పుడు ఏమీ చెప్పలేనని అమ్ము అంటుండగానే నేను నిన్ను కొట్టలేనని తెలిసి నాటకాలు పడుతున్నావు నువ్వు నా దగ్గర అంటూ ఒక చేత్తో అమ్ము నడుము గట్టిగా పట్టుకొని పైకి లేపి వాళ్ళ రూమ్కి అటాచ్డ్ ఉన్న రూమ్లోకి తీసుకెళ్ళి విసురుగా తనని బెడ్ మీదకు విసిరేసి తను తేరుకునేలోపు ఆమె మీద చేరిపోతాడు అంష్. ఇప్పటికైనా చెప్తావా లేదా అని వార్నింగ్ టోన్లో అడిగినా చెప్పను అని తల అడ్డంగా ఊపుతున్న అమ్ము పెదాలని తన పెదాలతో మూసేస్తాడు Ansh. Continued. Thank you for watching.